హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు వీడియో మీ అందరికీ చాలా యూస్ఫుల్ అవుతుంది. ఎందుకంటే తక్కువ బడ్జెట్లో మంచి బట్టలు కొనాలని మనందరికీ ఉంటుంది కదా. నేను రీసెంట్గా ఫ్లిప్కార్ట్లో కొన్ని డ్రెస్సెస్ ఇంకా వింటర్ కోసం ఒక స్వెటర్ సెట్ ఆర్డర్ అయితే ఇచ్చాను. అవి ఎలా వచ్చాయి, క్వాలిటీ ఎలా ఉంది అనేది క్లియర్గా చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీటిని చూడ్డానికి నేనైతే చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాను. అయితే నాకు ఆన్లైన్లో ఆర్డర్ వేసుకోవడం అంటే చాలా భయము. అవి క్వాలిటీ ఎలా వస్తాయో, ఎలా ఫిట్టింగ్ ఉంటుందో అని. అందుకోసమని ఎప్పుడూ చేసుకోను. కానీ ఇప్పుడు చూస్తున్నారు కదా నేను వేసుకున్న డ్రెస్సు. ఈ డ్రెస్ గురించి చెప్పాలి మీకు. ఇది కూడా నేను ఫ్లిప్కార్ట్లోనే తీసుకున్నాను. దీని లుక్ నాకు చాలా బాగా నచ్చింది. అయితే ఒక చిన్న విషయం ఏంటంటే, దీన్ని వాష్ చేసినప్పుడు క్లాత్ కొంచెం సింక్ అయ్యింది, అంటే కొద్దిగా దగ్గరకు అయ్యింది. కానీ క్వాలిటీ మాత్రం సూపర్గా ఉంది. నాకైతే చాలా అంటే చాలా నచ్చింది. దీన్ని చూసాకే నేను ఇంకోటి ఆర్డర్ పెట్టుకోవాలని అనిపించింది. ఇది బడ్జెట్లో వచ్చింది, ఫైవ్ హండ్రెడ్ బిలోనే వచ్చింది. ఇప్పుడు ఓపెన్ చేస్తుంది కూడా మనకు ఫైవ్ హండ్రెడ్ బిలోనే, అంటే క్యాష్ ఆన్ డెలివరీతో పాటు నాకు ఫోర్ ఫిఫ్టీ సిక్స్ రూపీస్ మాత్రమే పడింది. చాలా వర్త్ అనిపించింది. అయితే షాపింగ్ చేసేటప్పుడు చిన్న టిప్ అయితే గుర్తుపెట్టుకోండి. మీరు ఇలాంటి కాటన్ మిక్స్ డ్రెస్లు కొనేటప్పుడు సింక్ అవుతాయేమో అని డౌట్ ఉంటే ఒక సైజ్ అయితే పెద్దది ఆర్డర్ పెట్టుకోండి, అది బెటర్ చాయిస్ అనమాట. ఈ డ్రెస్ చూసిన తర్వాత నేనైతే చాలా షాక్ అయ్యా, చాలా హ్యాపీగా కూడా ఫీల్ అయ్యాను. ఎందుకంటే క్వాలిటీ సూపర్గా ఉంది, at the same time same పిక్లో చూపించిన విధంగానే ఉంది. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఆన్లైన్లో ఇంత బాగా డ్రెస్సెస్ అది ఇంత తక్కువ ధరలో వస్తాయంటే నేనైతే అస్సలు బిలీవ్ చేయలేదు ఫస్ట్ అయితే. నాకైతే చాలా నచ్చింది. ముఖ్యంగా దీని ఫిట్నెస్ అయితే చాలా బాగుందన్నమాట. మనం సైజు ఆర్డర్ పెట్టుకునేటప్పుడు కొద్దిగా పెద్ద సైజు పెట్టుకుంటేనే బెటరు. ఎందుకంటే ఇదైతే నాకు కరెక్ట్ సైజ్ అయితే వచ్చింది. మేబీ వాటర్ లెస్ సింక్ అవుతుందేమో తెలీదు. దుప్పట్టా మాత్రం నాకు పిచ్చ పిచ్చగా నచ్చింది. ఎందుకంటే నాకు అలా స్మూత్గా మెత్తగా ఉండే చున్నీలు అంటే చాలా ఇష్టము. దానికి మళ్ళీ ఎండింగ్లో చిన్నగా లై లేస్ టైప్లో ఇచ్చారనమాట. చూడండి, లుక్ అయితే అదిరిపోయింది కదా. దీని స్టిచ్చింగ్ కానీ ఫిట్టింగ్ కానీ పర్ఫెక్ట్గా ఉంది. డైలీ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కానీ లేదంటే కాలేజ్ అమ్మాయిలకు ఇది చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. క్లాత్ కూడా చాలా మెత్తగా చాలా సూపర్గా ఉంది. నాకైతే చాలా అంటే చాలా నచ్చింది. ఈ దుపట్టాను మీరు ఎన్ని రకాలుగా స్టైల్ చేయాలనుకుంటే అన్ని రకాలుగా స్టైల్ చేయొచ్చు. నేనైతే ఆల్మోస్ట్ అన్ని రకాలైతే చూపిస్తున్నాను, చూసేయండి.
నాకు మరీ అంతగా నచ్చితేనే ఇంతలా పోజులు ఇస్తానన్నమాట. అండ్ హ్యాండ్స్కి చూడండి, ఇలా డిజైన్ అయితే వచ్చింది. ఈ డిజైన్ కూడా కొన్ని డిజైన్స్ ఎట్లా ఉంటాయంటే మనకు కుచ్చుకున్నట్టు ఉంటుంది, కానీ ఇదైతే అస్సలు లోపల కుచ్చుకోవట్లేదండి. చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చింది. ఈ ఫిట్టింగ్ కూడా చూడండి, నాకు కరెక్ట్ సైజ్ అయితే వచ్చింది. దీనికి స్టిచెస్ కూడా నేను ఏం వేపియలేను. నాకైతే చాలా నచ్చింది డ్రెస్సు. మీకు ఈ డ్రెస్సు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేసేయండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అయితే ఇక ఈ మధ్య చలి పెరుగుతుంది కదా, అందుకే ఒక స్వెటర్ సెట్ కూడా ఆర్డర్ అయితే పెట్టుకున్నాను. ఇందులో మనకు టాపు మరియు బాటమ్ రెండు కలిసి వస్తాయి.
ఈ డ్రెస్ ప్యాకింగ్ కూడా నాకు చాలా నచ్చింది. అయితే దీని క్వాలిటీ మాత్రం అదిరిపోయింది. బయట మార్కెట్లో ఇవి చాలా కాస్ట్లీగా ఉంటాయి, కానీ ఫ్లిప్కార్ట్లో రీజనబుల్ ప్రైస్కే దొరికింది. అస్సలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా ఇంత మంచి క్వాలిటీతో వస్తుందని. మేబీ ఎలా ఇస్తాడో ఏంటో అన్నట్టు భయంతో నేనైతే ఆర్డర్ పెట్టాను, కానీ చాలా మంచిగా వచ్చింది. మీరు కూడా కొన్ని కొన్ని పిక్స్ చూస్తారు కానీ పెట్టాలంటే భయపడతారు కదా, అలాంటివి ఏమైనా ఉంటే నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. లేదంటే మన ఇన్స్టాగ్రామ్ ఐడి ఇస్తాను, అక్కడైనా సరే తెలియజేయండి. నేను ఖచ్చితంగా వాటిని ట్రై చేసి మీకైతే review ఇస్తాను. చూడండి, మనకు బాటంలో కూడా మనకు ఎలాస్టిక్ మంచిగా ఇచ్చిండు. అదేవిధంగా టీషర్ట్కి కూడా కింద ఎలాస్టిక్ కూడా సూపర్గా వచ్చింది. నాకైతే ఇది చాలా స్టైలిష్గా అనిపించింది. వేసుకుంటే కూడా చాలా వెచ్చగా ఉంది. ట్రావెలింగ్ చేసేటప్పుడు కానీ లేదా ఇంట్లో ఉన్నప్పుడు కూడా వేసుకోవడానికి ఇది చాలా బెస్ట్ చాయిస్. చేతుల దగ్గర కొద్దిగా లూజ్గా వచ్చింది, కానీ ఫిట్టింగ్ అయితే చాలా బాగుంది. కాళ్ళ దగ్గర కూడా మనకు ఎలాస్టిక్ అనేది ఇవ్వటం జరిగింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఫైవ్ హండ్రెడ్ బిలోలో ఇంత మంచి క్వాలిటీ డ్రెస్సులు దొరకడం అంటే చాలా గ్రేటు. మీరు కూడా ఫ్లిప్కార్ట్లో వీటిని కొనాలనుకుంటే లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. లేకపోతే వేరే కొనాలనుకుంటే ఒకసారి నాకైతే చెప్పండి. లేదు అంటే ఎలా కొనాలి అని అంటే కస్టమర్ల రివ్యూలను, రేటింగ్స్ని, ముఖ్యంగా ప్రోడక్ట్ అయితే పెడతారు కదా, దాన్ని కూడా చూసి మీరు ఆర్డర్ అయితే పెట్టుకోండి. అప్పుడు మన క్వాలిటీ మీద ఒక ఐడియా అనేది వస్తుంది. మీకు ఈ మూడింటిలో ఏ డ్రెస్ బాగా నచ్చిందో కింద కామెంట్లో చే తెలియజేయండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని షాపింగ్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Please.